అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ సమర్థ సద్గురు సచ్చిదానంద సాయినాథ్ మహారాజ్ కీ జై. om sairam. ఇక ఈరోజు బాబాగారి సందేశం వచ్చేసి, నీ యొక్క పరీక్షాకాలం నేటితో తొలగిపోయింది, అదేమిటో తెలుసుకో అని అయితే బాబాగారు అంటున్నారండి. సో ఆ సందేశం ఏంటి అనేది బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం. బిడ్డ, నువ్వు ఎంతో కాలంగా విపరీతంగా కష్టాలు అనుభవిస్తూ ఉన్నావు. నువ్వు ఎంత ప్రయత్నించినా కూడా ఆ కష్టాలు తొలగిపోయేటటువంటి మార్గం మాత్రం నీకు కనిపించడం లేదు, అవునా? సంపాదన కోసం నువ్వు చేసేటటువంటి ప్రతి ప్రయత్నం కూడా వృధా అయిపోతూ ఉంది. నేను అంతా కూడా గమనిస్తూనే ఉన్నాను. నీ యొక్క కష్టకాలం అంతా ఎలా పరిష్కరించాలా అని నేను కూడా ప్రయత్నం చేస్తూనే ఉన్నాను. కానీ ఈరోజు తప్పకుండా నీ యొక్క ప్రయత్నానికి ఒక దారి కనపడేలా చేస్తాను. నువ్వు ఎంచుకున్నటువంటి మార్గంలో వెళుతూ నీ కష్టాలు సమస్యలు అన్నీ తొలగిపోయి నువ్వు అనుకున్న విధంగానే జరగబోతుంది. ఇక నుండి నీ యొక్క జీవితంలో సమస్య అనేదే రానివ్వను. అయితే నీకు ఈ ఉపాయం ఎందుకు చెబుతున్నానో తెలుసా? నీకు ఎన్ని కష్టాలు సమస్యలు ఎదురైనా కానీ నువ్వు ధైర్యంగా పట్టుదలతోటి నీ యొక్క ప్రయత్నాన్ని కొనసాగిస్తూనే వచ్చావు. బాబా, నాకు ఏమిటి ఈ పరిస్థితి, నా యొక్క సమస్యలకు అసలు దారే లేదా అని నువ్వు ఎప్పుడు నన్ను అడిగింది కూడా లేదు. నీ యొక్క పనిలో నువ్వు కష్టపడడం తప్ప నీకు వేరే ధ్యాస అంటూ ఏమీ లేదు. అందుకే నేను నీ పట్ల ఇంత త్వరగా నీ యొక్క ప్రయత్నానికి ఫలితం ఇవ్వబోతున్నాను. ఇన్ని రోజులు కూడా బాధపడ్డావు, నీ సమస్యలు అన్నీ కూడా ధైర్యంగా ఎదుర్కొన్నావు. ఇక నీకు ఎటువంటి బాధలు ఉండవు. నిత్యం నా నామస్మరణ మాత్రం మర్చిపోవద్దు. ప్రతిరోజు కుక్కకు కొంచెం అన్నం పెట్టు. నువ్వు చేయవలసినటువంటి పని, నాకు చేయవలసినది ఇదే. ఇంకా కొన్ని గంటల వ్యవధిలోనే నీ యొక్క పరిస్థితి చక్కబెట్టబోతున్నాను. నువ్వు పది మందికి కూడా ఆదర్శంగా ఉంటావు. అలాగే నువ్వు చేసేటటువంటి ప్రతి పని కూడా ఇతరులకు మార్గదర్శకంగా మారుతుంది. ప్రతి ఒక్కరూ కూడా మీరు ఆనందంగా జీవించాలి అనుకోవడంలో ఎటువంటి తప్పు లేదు. కానీ దానికోసం ప్రయత్నం చేయండి. ఆ ప్రయత్నం మీకు ఫలితం ఇచ్చేలా నేను చేస్తాను. ఇక నీ యొక్క పరీక్షాకాలం నేటితో తొలగిపోయింది కాబట్టి ఇక నుండి సంతోషంగా ఉండు. సమస్యను ఎలా ఎదుర్కోవాలో తెలియనప్పుడు మాత్రం భగవంతుని పాదాలు గట్టిగా పట్టుకోండి. దానికి తగ్గ ఆలోచన తప్పకుండా మీకు దొరుకుతుంది. ఇలా చూడు, నువ్వు ఎదురు చూస్తున్నటువంటి మంచి రోజు వస్తుంది, వచ్చింది కూడా అని నేను ఇంతగా చెప్తుంటే ఇంకా బెంగగా ఉన్నావా? నీ యొక్క శక్తి, నీ ప్రయత్నం చూడు, నేడు ఎలాంటి విజయాన్ని నీకు దక్కేలా చేశాయో. అందుకే ఎప్పుడైనా కానీ మీ యొక్క ప్రయత్నం ఎప్పటికీ వృధా కాదు. కొంత ఆలస్యం అయినా కానీ దానికి తగ్గ ఫలితం ఖచ్చితంగా వస్తుంది.
అలాగే నీకు ఎదురయ్యేటటువంటి ప్రతి ఒక్క సంఘటన, అలాగే ప్రతి ఒక్క సమస్య నీకు ఏదో ఒక అనుభవాన్ని నేర్పిస్తూ వస్తాయి. కాలం ఒక మంచి గురువు లాంటిది. మీరు మీ వంతు ఏ ప్రయత్నం చేయకుండా అంతా భగవంతుడే చేయాలి అనేటటువంటి ఆ యొక్క భావనతో మీ సమయాన్ని వృధా చేసుకోకండి. మీ యొక్క ప్రయత్నం మీరు చేస్తూ ఉండండి. ఆ తర్వాత మీరు అడగకపోయినా కూడా తప్పకుండా ఆ భగవంతుడే మీకు తగిన ఫలితాన్ని అందిస్తాడు. గాలిలో దీపాన్ని పెట్టి భగవంతుడా నువ్వే చూడు అనే నిర్లక్ష్యం వద్దు. దానికి తగ్గ ప్రయత్నం నువ్వు చేసినప్పుడే భగవంతుని యొక్క సహకారం కూడా నీకు లభిస్తుంది. నన్ను నమ్ముకున్న వారికి నేను ఎప్పుడూ అన్యాయం చేయను. నా మీద పూర్తి నమ్మకం ఉన్నవారు మీ యొక్క ప్రయత్నాన్ని ఎప్పుడూ మర్చిపోకండి. మీ ప్రయత్నానికి మంచి ఫలితం దక్కేలా నేను చేస్తాను. నువ్వు చేసేటటువంటి ఒక చిన్న ప్రయత్నం నీకు జీవితంలో ఏమి చేయాలి అని అనుకుంటావో అవి అన్నీ కూడా జరిగేలా చేయగలుగుతాయి. కాబట్టి నా ఆశీస్సులు ఎప్పుడూ మీ వెంటే ఉంటాయి. కానీ అవి వెంటనే నెరవేరవు. మీ యొక్క పూర్వజన్మ కర్మల వల్ల కొంత సమయం పడుతుంది. కానీ అది మీరు ఎవ్వరూ కూడా అర్థం చేసుకోరు. నన్నే నిందిస్తూ ఉంటారు. కాబట్టి ప్రయత్నం మీ వంతు, ఫలితం ఇవ్వడం నా వంతు. ఇది తెలుసుకొని సంతోషంగా ఉండండి. సర్వేజన సుఖినో భవంతు. సో ఇదండి ఈరోజుటి బాబాగారి సందేశం. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి మరికొంతమందికి తెలియజేస్తారని కోరుకుంటున్నానండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు అందరికీ కూడా నమస్కారం. సర్వేజన సుఖినో భవంతు. om sairam.